అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే వంటి జాతీయ నాయకుల ఆశయాలతో జనసేన పార్టీ స్థాపించిన అధినేత పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, సేవాతత్వం నచ్చి పి.గన్నవరం మండలం ఊడిమూడి లంక గ్రామానికి చెందిన Giddi Satyanarayana Hyderabad police commissionerate treasury ఆఫీసులో ఉన్నత ఉద్యోగానికి రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడవడానికి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో పి.గన్నవరం నియోజకవర్గం జనసేన నాయకులతో కలిసి పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానంటూ ఆర్థికంగా సాయం అందజేస్తున్నారు. ఈ తరహాలో పి.గన్నవరం మండలం, అయినవిల్లి మండలం, అంబాజీపేట, మామిడి కుదురు మండలాల్లోని వికలాంగులు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఆర్థికంగా ఆదుకున్నారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ పి.గన్నవరం నియోజకవర్గంలో జనసేన టికెట్ నాకు వచ్చినా రాకపోయినా ఎవరికి ఆపద వచ్చినా నా వంతు సహాయం సహకారాలు అందిస్తానని తెలిపారు.
అమ్మ, అందులో అమౌంట్ ఉంటుంది.
అమౌంట్ లెక్క
ఫోటో తీ.
అదే అదే అమ్మాయింది గిట్టి సత్యనారాయణ గారు ఊడిమూడి జనసేన చాలా సేవ చేస్తున్నాం మనం.
చేస్తారా?
ఇక్కడికి ఇచ్చేసిన సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను గిడ్డి సత్యనారాయణ గారు కూడా ఆయన చేసే సేవా కార్యక్రమాలు తోడుగా నేను కూడా ఒక వారం రోజులుగా గిడ్డి సత్యనారాయణ గారు కూడా తిరుగుతున్నాను. నా పేరు నేరేడుమిల్లి రఘు, పి.గన్నవరం. అయితే నేను 10 అసెంబ్లీ ఎన్నికలు చూసిన అనుభవం నాకు. నెగ్గిన ఎమ్మెల్యే అయినా సరే, నెగ్గిన ఎమ్మెల్యే కూడా ప్రజల కష్టాలు చూడడానికి రాలేని పరిస్థితుల్లో ఈరోజు గిడ్డి సత్యనారాయణ గారు అనే వ్యక్తి ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్ తీసుకొని, వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని చక్కగా ఈ ప్రజలకి టిక్కెట్ని టికెట్ వస్తుందో లేదో జనసేనలో తెలియకపోయినప్పటికీ ఆయన ఆర్థికంగా ఎంతోమంది అనాథలను, తర్వాత ఆర్థికంగా వెనకబడ్డ వారిని, ఇల్లు పైరయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడే వాళ్ళని ఈయన ఒక సొంత డబ్బులతో ఆయన ఇంత కార్యక్రమం చేస్తారంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము ఈయన కూడా తిరగడానికి చాలా ఉత్సాహం చూపుతూ ఈ జనసేన పార్టీలో వీరికి నిజంగా టికెట్ ఇచ్చి ఈ నియోజకవర్గానికి పంపిస్తే మేము అత్యంత మెజార్టీతో మా సాయశక్తుల కృషి చేసి ఈయన్ని నెగ్గించుకుంటామని చెప్పేసి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారికే మేము ప్రమోట్ చేస్తున్నాం ఈ విషయాన్ని. ఈ జై భీమ్, జై పవన్ కళ్యాణ్, గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నమస్కారాలు. పి.గన్నవరం మండలం ఊడిమూడి గ్రామం మాది. నా పేరు గిడ్డి సత్యనారాయణ. నేను హైదరాబాద్ కమిషనర్ పోలీస్ ఆఫీస్లో అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తూ ఇంకా 2 సంవత్సరాల సర్వీస్ ఉండగా కూడా సర్వీస్ని వాలంటరీగా వదులుకుని జనసేన పార్టీ తరఫున పనిచేయాలనే సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలనే భావంతో నేను జనసేన పార్టీ తరఫున పనిచేస్తున్నాను. ఈ క్రమంలో ఈ పి.గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో మామిడికుదురు మండలం, పి.గన్నవరం మండలం, అంబాజీపేట మండలం ప్లస్ ఐనవిల్లి మండలం, ఈ మండలాల్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పేదలకి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలనే సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా పేదలకు సహాయం చేయాలనే సదుద్దేశంతో నేను చేయటం జరుగుతుంది. గత 2 రోజులుగా ఈ 3-4 మండలాల్లో తిరిగి ఇంచుమించు 25-30 గ్రామాల్లో సహాయం చేయడం జరిగింది. ఇదే గ్రామంలో ఇప్పుడు ఈరోజు ఐనవిల్లి మండలం వచ్చాం. ఐనవిల్లి మండలంలో ఇక్కడ వీరవల్లిపాలెన్ని ఇద్దరు వ్యక్తులకి ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. అగ్నికి ఆహుతి అయినటువంటి ఇద్దరు వ్యక్తులకి సహాయం చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్థానికులైనటువంటి మన బుచ్చిరాజు గారు, రాజేష్ గారు మరియు ఇక్కడ వైస్ ఎంపీపీ భూషణ్ గారు, కుప్పల రాంబాబు గారు, జనసేన నాయకులు వివిధ దుర్గాప్రసాద్ గారు, వివిధ స్థాయిలో ఉన్నటువంటి జనసేన నాయకుల మధ్యన నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. సలాది బుచ్చిరాజు గారు, ఇంకా వేరే ఎక్కడది కొండుకుదురు గ్రామంలో కూడా కిడ్నీ పేషెంట్కి కూడా ఆర్థిక సాయం చేయడానికి అక్కడ కూడా వెళ్తున్నాం.
ముందు ముందు ఇంకా కార్యక్రమాలు చేస్తాం.
ఇక ముందు ముందు ఇదే కార్యక్రమంలో చేస్తానని, అందరికీ సాయం చేస్తానని ఈ పార్టీ తరఫున నేను మాటిస్తున్నాను. జై జనసేన, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు పి.గన్నవరం నియోజకవర్గంలో అంబాజీపేట అనే గ్రామం, అంబాజీపేట గ్రామంలో సర్లివారిపేటకు చెందినటువంటి ఈ ఇక్కడ ఒక బాధితురాలు ఈతకోట వెన్నెల గారు అమ్మాయికి వారం రోజుల క్రితం హెడ్ ఇంజరీ అయింది. దాంతో చాలా ప్రమాదం అయ్యి అమ్మాయికి మరి వైద్యం చాలా ఖర్చులు అవుతున్న నిమిత్తాన్ని మరి దాతృత్వంతో జనసేన పార్టీ యాస్పిరెంట్గా ఆయన మొదటి నుంచి ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఇటువంటి పేదలకి దీనులకి మరి 10,000 రూపాయలు చొప్పున చాలామందికి ఇప్పటికే ఇచ్చున్నారు. ఆయనే మనకి యాస్పిరెంట్గా జనసేన పార్టీ శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు. ఆయన జి పెదపూడి పి.గన్నవరం నియోజకవర్గంలో ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేస్తూ మరి ఇటువంటి పేదల్ని ఫస్ట్ నుంచి చూసే కార్యక్రమాన్ని ఆయన ఆదుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఈరోజు అంబాజీపేట మండలంలో సుమారు 5 కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఒకటి గంగలకుర్రు, 2 మొసలపల్లి, తర్వాత ఇరుసుమండ, అంబాజీపేట, మాచవరం. ఇరుసుమండలో 2 కార్యక్రమాలు ఉన్నాయండి. అలాగే ఇచ్చుకుంటూ మరి పేదలందరూ చూస్తున్నటువంటి కార్యక్రమాలను శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాలు చూసి ఆయన ఒక యాస్పిరెంట్గా గుర్తించినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరి దయచేసి ఇటువంటి దాతృత్వంతో పనిచేస్తున్నటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి ప్రజాదరణ, మరి ఇటువంటి అభాగ్యులను చూసేందుకు ముందుకు వస్తున్నందుకు మేమందరూ కూడా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ పిల్ల తండ్రి కూడా మరి షుగర్ వ్యాధితో బాధపడుతుంటే మళ్ళీ ఇప్పుడే ఇంకొక 5,000 రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చెప్పండి, మీ ఏదైనా సరే ఎక్కడికైనా వచ్చి మేము చేస్తాం, ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా పేదవాడు బాధపడకూడదు వైద్య నిమిత్తానని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. ఆ నిమిత్తాన్నే ఈవేళ ఈరోజు భాగంగా మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ శ్రీ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు సూరిబాబు గారు, అలాగే ఇంకా చాలామంది, అలాగే పితాని వెంకటేశ్వరరావు గారు, ఉదయకృష్ణ గారు, గుత్తుల రామకృష్ణ గారు, అటువంటి పెద్దలు చాలామంది మరి ఆయన వెన్నంటూ ఉంటాం మేము. ఇటువంటి కార్యక్రమాలను తీసుకెళ్ళి ఆయన దృష్టిలో పెడతంతో వెంటనే మరి తెలిసిన వెంటనే ఈవేళ రావడం జరిగింది. అందరికీ జై భీములు. ఇలాగే ఇక్కడ అభాగ్యుడిగా నిలబడి ఈ ప్రభుత్వంలో చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏంటంటే పెన్షన్లు రావట్లేదు, బాధితులు పెన్షన్ రావట్లేదు, అలాగే ఏజ్ ఉన్నా సరే పెన్షన్ రావట్లేదు, అనేక కష్టాలు పెడుతున్నారు. వాళ్ళ పార్టీని ఎవరన్నా కానీ కాదన్నా లేకపోతే వేరే విధంగా మాట్లాడుతున్నా వాళ్ళ పెన్షన్ కట్ చేసే పరిస్థితి కూడా మేము చూస్తున్నాం. అది కూడా మరి వారు గిడ్డి సత్యనారాయణ గారి దృష్టికి తీసుకెళ్తాం ఈ రోజున. వారు మరి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుడు మరి ఇంకా సంకల్పించాలని గిడ్డి సత్యనారాయణ గారి ద్వారా మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము అందరూ కోరుకుంటున్నాం. జై హింద్.